మార్చి 9న ఎగ్జిబిషన్ గ్రౌండ్ నాంపల్లి హైదరాబాద్లో జరగబోయే 17వ అఖిల భారత మహాసభలు 8వ తెలంగాణ ప్రాంత మహాసభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క పద్మశాలి గ్రామం, పల్లె మరియు పట్టణాల నుండి వేలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చిన సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు డాక్టర్ కొప్పెరి వెంకట హరిహర కిషన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చైతన్యవంతంగా బీసీ సమాజం నడుస్తున్న తరుణంలో మన పద్మశాల మహాసభలు జరుపుకోవడం గర్వించదగ్గమని తెలియజేశారు. కావున ప్రతి పద్మశాలి సంఘం కుల బాంధవులు 9 మార్చి 2025 ఆదివారం ఉదయం 10 గంటలకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ నాంపల్లి హైదరాబాద్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు పండరి, ప్రధాన కార్యదర్శి తాటికొండ అశోక్, ఆర్గనైజర్ సోమ రమేష్, ఆర్గనైజర్ లక్ష్మణ్, పట్నా ఆదేశులు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి సంగారెడ్డి పద్మశాలి జిల్లా పద్మశాలి కుల బాంధవులకు రేపు జరగబోయే 9వ తారీఖు ఆదివారం రోజు జరగబోయే ఈ సమావేశానికి ప్రతి ఇంటి నుండి హాజరు కావాలని కోరుతున్నాను. జై మార్కండేయ.
పద్మశాలి కుల బాంధవులందరూ ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరయ్యి ఈ సభను విజయవంతం చేసి మన పద్మశాలీల ఐక్యతను చాటుకోవాలి. అదేగాక మన పద్మశాలీలు అంటే చాలా అమాయకంగా మరియు ఎక్కడ పోయినా మోమాటాలు ఉంటాయి. అవన్నీ వదిలేసి ఇప్పుడు మనం ఏంటంటే రాజకీయంగా ఎదగాలంటే మనం అన్నిట్లో ముందుకు వచ్చి మనం అన్ని ఇలాంటి మహాసభలకు అందరం ప్రతి ఒక్కరం హాజరయ్యి దానికి మనం సభను విజయవంతం చేసి మన యొక్క సత్తాను చాటి రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్క కుల బాంధవుడు ప్రతి రాజకీయంగా ఎదిగి మన పద్మశాలీల ఐక్యతను చాటుకోవాలి. ఈ యొక్క 17వ మహాసభను ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులు కానీ కుల బాంధవులు కానీ జిల్లా నుంచి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హాజరయ్యి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ జై మార్కండేయ.
మార్కండేయ. ఈరోజు సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. మార్చి 9న నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరగబోయే 17వ అఖిల భారత మహాసభ, 8వ తెలంగాణ ప్రాంత మహాసభలకు జిల్లా నుండి కుల బాంధవులను అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునివ్వడానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పద్మశాలి సమాజం మొట్టమొదటి మహాసభ 1921లో మన తెలంగాణ గడ్డ మీదే జరిగింది. అక్కడి నుంచి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మనం అఖిల భారత మహాసభలు నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా ఈసారి 17వ అఖిల భారత మహాసభను తెలంగాణ నడిబొడ్డైన హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్నాము. దీనికి 16 రాష్ట్రాల నుంచి వివిధ దేశాల నుంచి కూడా మన కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు.
ఇది కని విని ఎరగని రీతిలో ఈసారి మనం మహాసభలు నిర్వహించుకుంటున్నాము. ఈ మహాసభలకు జిల్లా నుండి ప్రతి ఒక్క పద్మశాలి తప్పకుండా ఇది మన పండగగా భావించి ప్రతి 5 సంవత్సరాలు ఒకసారి జరుగుతున్న పండగ ఇది. ఈసారి మన అదృష్టంగా భావించాలి, మన తెలంగాణలో జరుగుతుంది కాబట్టి ప్రతి కుల బాంధవుడు కూడా ఈ సభకు వచ్చి సభను విజయవంతం చేయాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. అది కాకుండా బీసీ ఉద్యమం ఈ మధ్యనే కొంచెం ఉధృతమవుతున్న తరుణంలో మనం ఈ పద్మశాలి మహాసభ నేను చెప్తున్నాను. కాబట్టి కుల బాంధవులారా, తప్పకుండా ఇలాంటి విభేదాలున్నా ఏమున్నా గ్రూపులు గీపులు అన్నీ పక్కన పెడదాం. మన సమాజం కోసం మనం అందరం ముందడుగు వేద్దాం. మన సమాజ అభ్యున్నతి కోసం మన వాటాను మనం సాధించుకోవడానికి ముందడుగు వేద్దాం. ముఖ్యంగా మనం రాజకీయంగా మొత్తం సమాజము చాలా వెనుకబడి ఉన్నాం. మిగతా కులాలలో అన్నిటికంటే కూడా వెనుకబడ్డ కులం ఏది అని అంటే మన పద్మశాలి సమాజమే. దానికోసమై ఈ రాజకీయంగా మనం ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతోనే ఈ పాయింట్ను కూడా అక్కడ తీసుకుంటున్నాము. కాబట్టి రాజకీయంగా కూడా మనం ఎదగాలి అని అంటే ఇలాంటి మహాసభలలో మనం అందరం పాల్గొని మన ఐక్యతను మనం చాటుకుంటే ప్రభుత్వాలకు కూడా ఓహో పద్మశాలీలు కూడా ఇంత ఐక్యంగా ఉన్నారన్న సంకేతాలు వాళ్ళకి వెళ్తాయి. సో కాబట్టి మనం అందరము తప్పకుండా ఎన్ని పనులున్నా ఆ రోజు మన ఇంటి పండగగా భావించి కుల బాంధవులు అందరము తప్పనిసరిగా వెళ్ళాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుతున్నాను. జై మార్కెట్.